కాకినాడ రూరల్ తహసీల్దార్ కార్యాలయంలో ఎన్నికల రిటర్నింగ్ అధికారి ఆర్డీఓ కిషోర్ విలేకరుల సమావేశం. కాకినాడ జిల్లా కాకినాడ రూరల్ తహసీల్దార్ కార్యాలయంలో ఎన్నికల రిటర్నింగ్ అధికారి ఆర్డీఓ కిషోర్ విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఆర్డీఓ కిషోర్ మాట్లాడుతూ మార్చి పదహారవ తారీఖు నుండి ఎలక్షన్ కోడ్ అమల్లోకి వచ్చిందని, రాజకీయ నాయకులకు సంబంధించి ఫ్లెక్సీలు గానీ పోస్టర్లు గానీ ఇరవై నాలుగు గంటల్లో తొలగించాలని అన్నారు. లేని పక్షంలో ప్రభుత్వ అధికారులు తొలగిస్తారని అన్నారు. ఎలక్షన్ నాలుగో ఫేజ్లో రావటం వల్ల మే పదమూడున ఎలక్షన్ డేట్ వచ్చిందని అన్నారు. ప్రతి రాజకీయ నాయకులు, కార్యకర్తలు ప్రభుత్వ అధికారులకు సహకరించాలని అన్నారు. ఎలక్షన్ అయ్యే వరకు కాకినాడ రూరల్ తహసీల్దార్ కార్యాలయంలోని రిటర్నింగ్ ఆఫీసర్ కార్యాలయం ఉంటుందని, ఈ సమస్యలు ఓటర్లు మా వద్ద కంప్లైంట్ చేయవచ్చు అన్నారు.
ఈరోజు మార్చి పదహారు ఎలక్షన్ కమిషన్ ఎలక్షన్ ప్రాసెస్కి సంబంధించి ప్రెస్ నోట్ విడుదల చేయడం జరిగింది. మన ఏపీకి సంబంధించి ఏదైతే ఏప్రిల్ పద్దెనిమిదవ తారీఖు నోటిఫికేషన్ ఇవ్వడం జరుగుతుంది. ఇరవై ఐదో తారీఖు ఫైనల్ నామినేషన్స్ అంటే సబ్మిషన్ జరుగుతుంది. ఇరవై ఆరో తారీఖు స్క్రూటినీ, ఇరవై తొమ్మిదో తారీఖు విత్డ్రావెల్స్, మే పదమూడో తారీఖు పోల్ ఉంటుంది. జూన్ నాలుగో తారీఖు రిజల్ట్స్ ఉంటాయి. అయితే ఏదైతే ముప్పై ఎనిమిదో కాకినాడ రూరల్ కాన్స్టిట్యుయెన్సీ సంబంధించి ముప్పై ఎనిమిది సంబంధించి దాదాపు రెండు వందల అరవై నాలుగు పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి. రెండు లక్షల అరవై ఆరు వేల మంది ఓటర్స్ ఉన్నారు. ఈ రెండు వందల అరవై నాలుగు పోలింగ్ స్టేషన్ సంబంధించి ఏదైతే ఓటర్స్కి ఆల్ ఎమ్యూనిటీస్ అంటే మినిమం ఫెసిలిటీస్ అన్నీ కూడా మనం ప్రొవైడ్ చేయడం జరిగింది. లైక్ ర్యాంప్స్ కానీ, వాటర్ ఫెసిలిటీస్ కానీ, అక్కడ ప్రాపర్గా పోలింగ్ స్టేషన్లో పవర్ ఫ్యాన్స్ కానీ, తర్వాత ఎవరైతే డిజేబుల్డ్ ఉన్నారో more than forty percent disability, తర్వాత eighty five percent eighty five age above ఉన్న వాళ్ళు కానీ, అటువంటి వాళ్ళందరికీ కూడా హోమ్ ఓటింగ్ కల్పించటం, దానికి సంబంధించిన ప్రక్రియ అంతా కూడా స్టార్ట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ రోజు నుంచి మనకి మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ అనేది స్టార్ట్ అవుతుంది కాబట్టి రాజకీయ పార్టీలు అందరికీ కూడా మా యొక్క విన్నతి ఏంటంటే వాళ్ళ యొక్క బ్యానర్స్ కానీ, తర్వాత వాళ్ళకి సంబంధించిన ప్రాపర్టీస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఇమీడియట్గా క్లోజ్ చేయాలి. మా టీమ్స్, ఎంసీసీ టీమ్స్ కూడా ఫీల్డ్లో తిరుగుతూ ఉంటారు. ఎక్కడ కూడా వైలేషన్ అనేది జరగకుండా దయచేసి వాళ్ళ యొక్క కార్యకర్తలు కానీ వాళ్ళందరూ కూడా సమయాన్ని పాటిస్తూ పీస్ఫుల్ మేనర్లో వాళ్ళ యొక్క వర్క్స్ అన్ని కూడా చేసుకోవాలి. ఏం చేయాలన్నా కూడా ఆర్ఓ గారి యొక్క పర్మిషన్స్ తీసుకొని కంపల్సరీగా వాళ్ళ యొక్క యాక్టివిటీస్ని స్టార్ట్ చేసుకోవాల్సి వస్తుంది.
ఈ షెడ్యూల్ ఏదైతే ఉందో ఈ షెడ్యూల్ ప్రక్రియ అంతట్లో కూడా ఎక్కడ కూడా వయలేషన్ జరగకూడదు. దీనికి సంబంధించి విఎస్టీ టీమ్స్, తర్వాత ఎస్ఎస్టీ టీమ్స్, తర్వాత వివిటి టీమ్స్, ఈ టీమ్స్ అన్ని కూడా ఆల్రెడీ మేము అపాయింట్ చేయడం జరిగింది. వాళ్ళ యొక్క జాబ్ చార్ట్ అనేది వాళ్ళతో కూడా స్టార్ట్ అవుతుంది. కాబట్టి ఎవరైతే పొలిటికల్ లీడర్స్ ఉన్నారో వాళ్ళందరూ కూడా మాకు సహకరించాలని కోరుకున్నాం. అదేవిధంగా ఓటర్స్ అవేర్నెస్ క్యాంప్స్ కూడా మేము కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈసారి యంగ్ ఓటర్స్ కూడా మన దగ్గర దగ్గరగా ఒక ఎయిట్ ఎయిట్ థౌజండ్ వరకు యంగ్ ఓటర్స్ మనకి ఎన్రోల్ అయి ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఫస్ట్ సారి వాళ్ళ యొక్క ఓటును కూడా వినియోగించుకోవడం జరుగుతుంది. కాబట్టి వాళ్ళకు కూడా కొన్ని ఫెసిలిటీస్ కూడా మేము ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క పూర్తి ఎలక్షన్ ప్రక్రియలో అందరూ కూడా మాకు సహకరించి పీస్ఫుల్ మేనర్లో ఈ పోల్స్ అన్ని కూడా కండక్ట్ చేసి చేసే విధంగా మమ్మల్ని మాకు కోఆపరేట్ చేయాల్సిందిగా మీ అందరూ కూడా మనవి చేస్తున్నాం. Thank you.